నేను పసుపు కొమ్ములు నోము తీసుకున్నానికి వెళ్ళాను. అయితే వాళ్ళు పర్మిషన్ తీసుకోకుండా వీడియో చేయటం ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇచ్చేసిన తర్వాత మీకు వీడియో చూపిద్దామని తీశాను. అయితే ఇది లక్ష పసుపు కొమ్ములు నోము చేసుకున్నారు తెలిసిన వాళ్ళు. ఈరోజు ఏం చేశారంటే వాళ్ళు ఇలాగా రెండు దోశ దోశ నిండా పసుపు కొమ్ములు పట్టి ఎన్ని వస్తే అన్నీ ఇలాగ ఒక కవర్లో వేసి మనకు ఇచ్చారు. దీంట్లో మళ్ళీ పసుపు కుంకుమ కుంకుమ కూడా పెట్టి ఇచ్చారు. సో ఇది లక్ష పసుపు కొమ్ముల నోము. ఇలా బ్యాగ్ నిండా వచ్చాయి పసుపు. పసుపు అయిపోయిందా చూసారా? ఇలాగా పసుపు కొమ్ములు లక్ష పసుపు కొమ్ముల నోము చేసుకున్నారు తెలిసిన వాళ్ళు. సో అందులో వాళ్ళు మళ్ళీ ఇలాగా పసుపు కొమ్మలు చూసారా, ఇవి ఏంటంటే మచ్చలు ఇలాంటివి ఏమీ లేని పసుపు కొమ్మల్ని ఏరించి ఇలా లక్ష పసుపు కొమ్మలు చేస్తారు. దీన్ని మనము పసుపు ఆడించుకొని మనం కూరల్లోనూ నెక్స్ట్ పూజకి అన్నిటికీ కూడా వాడుకోవచ్చు. చూసారా, చాలా మంచి పసుపు కొమ్మలు ఎంత ప్యూర్గా ఉన్నాయో చూడండి. దీంట్లో ఇలా కుంకుమ పెట్టి ఇలా తాంబూలము, జాకెట్ ముక్క, తాంబూలము, అరటిపళ్ళు, పువ్వులు, దక్షిణ కూడా పెట్టి ఇలా ఇచ్చారు. అయితే నాకు వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియో తీయటం బాగుండ బాగుండదని అనిపించి ఇంటికి వచ్చిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాను. Thank you for watching.